అంత స్థాయిలో ఉపాసన లేకపోవచ్చు, కానీ నా జన్మలో ఎప్పుడైనా అమ్మవారికి అరటిపండు పెట్టగలనా? ఇప్పుడు స్థాయితోటి, ఉపాసనా బలంతో, ఆశ్రమంతో, వర్ణంతో సంబంధం లేకుండా అందరూ ముట్టుకోవడానికి, అందరూ సేవించడానికి, అందరూ పెట్టడానికి యోగ్యమైనటువంటి పరదేవతా రూపంలో భూమి మీద తిరుగుతున్నటువంటి రూపమే గోవు. ఆవు దగ్గరికి వెళ్ళి అరటిపండు తొక్క తీసి నేను ఇలా పెడుతుంటే ఆవు తిందనుకోండి, ఆ పళ్లతో తింటూ అది నాలుకతో లాక్కుంటూ ఉండగా నేను ఆ నోటిలో కామాక్షిని చూసినా చూడకపోయినా నేను ఆవుకి పెట్టిన అరటిపండు కామాక్షి పరదేవతకి స్వయంగా పెట్టినదే అవుతుంది. గోవుని నిమరడం, గంగడోలు దువ్వడం, గోవుని రక్షించడం, ఇవన్నీ పరమోత్కృష్టమైనటువంటి పుణ్యకార్యములు. అందుకే పెద్దలు ఒక మాట చెప్తారు, అన్నిటికన్నా కష్టం ఏది అంటే అమ్మ వెళ్ళిపోవడమే. అమ్మని చూడాలి అంటే ఆవుని చూస్తే చాలు. ఆవు వంక చూస్తే అమ్మ వంక చూసినట్టే. నా పుట్టినరోజు నాడు అయ్యో మా అమ్మ లేదే, పాపం నా పుట్టినరోజుకి తొక్కుళ్ళడ్డు చేసి పెట్టేదే, ఆశీర్వచనం చేసేదే అనిపించింది అనుకోండి, ఆవు పాలు తెచ్చుకు తాగాననుకోండి, మా అమ్మ చేత్తో చేసి పెట్టిన ప్రసాదం నేను తినేసినట్టే. ఆవు అరటిపండు పెట్టాననుకోండి, ఆ రోజున మా అమ్మ నా చేతి భోజనం చేసినట్టే. గోవుకి ప్రదక్షిణం చేస్తే మా అమ్మకి నేను నమస్కారం చేసేసినట్టే. అందుకే గోమాత జనకమాతలాగా నిలబడుతుంది.